మొత్తం జర ఒకసారి చూసింటే బాగానే మొత్తం చేను చాలా చచ్చిపోయింది మాది. మందు కూడా తే మొత్తం నకిలీ విత్తనాలు కలిపిండ్రు అయిందా బాడుకోలు, అది తెగ చచ్చిపోయింది. ఇక రాజు మేము ఉన్నాము. అవి ఎవరంటే సాయిల్ కాడనే మేము కూడా చచ్చిపోయినామనే కానీ మా దాంట్లో మించిన పోయినాయి కూడా. ఇప్పుడు దీన్ని ఆ కుక్కలని అడుగుతుంటే మనీ వాళ్ళ మీ ఓన్ ఫోన్ చేస్తే వాళ్ళు వాళ్ళని అడుగుతుండ్రి. ఉన్నవేం బాగున్నాయి ఇప్పుడు అన్నీ అన్నా చావాలి కదా, లేకుంటే యాయ చావరాదు. సగం చచ్చినాయి సగం ఉండవు. ఏం చేయలేం పాడు. అదే అడుగుతుంటే మనీ జరా. అదే అప్పటికి కూడా అయిపో కానీ మందు వల్ల కాదు ఏరియా వల్ల కాదు. అట్లా అంటే మందు వల్ల అయితే అన్నీ చావాలి కదా బాలు, అన్నీ చచ్చినావే. ఏడన ఒకటి కాదు ఇక మొత్తం వీడియో తీసుకున్నాం చూడు, రాజు తీసుకున్నాడు మించిన కథ పోయినవి. దాట్లు పోయినట్ల మొలిచినే మొలుచుకాం మేము. ఇప్పుడు ఏం మొత్తం ఇట్లా అయితే అది ఎట్లా పోవాలి ఏం చేయాలి. అదే దానికి పెట్టుకుని వస్తుంది కదా నీ దాంతో మళ్ళా. కావాలనా మూడు కావాలనా పోతే అన్నీ అన్నా ఊడ్చుకొని పోవాలి, లేకపోతే కాడ పోయినాక ఏం చేయలేము. ఇక చెప్పి చూడు ఎన్ని అన్ని రెండు మూడు నాలుగు ఐదు ఆరు ఏడు ఎనిమిది తొమ్మిది పది దాంట్లో ఈయనే బాయ్. ఈడ ఒక రెండు పది పద్నాలుగు దాంట్లో అలా ఒక్కతోన నవ్వా పనికి మొత్తం చాలు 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 అన్నాక సాల్కి పది ఇరవై దాంట్లో పది ఇరవై దాంట్లోకి ఎక్కువ పోయినాయి కనిపిస్తుంది. అవి పోయినవి మనకి
ఉమ్.
చూడు ఎన్నట్టు పోయినాయి ఇదంతా ఇక.
ఇవి ఇంత తర్వాత నా కాపు కాస్తావే ఉంటావే, మొత్తం అంతా ఇదవుతుంది, అర్థం కానట్లయింది. ఒక అంత చెప్పి కందులు గిందులు అన్నీ వేయలేదు.
మం మంచి భూమి పాడు చేస్తాయి పాకెట్లో.
పాడు చేసుకుంటే ఏం చేయాలి, మంది మాటలు ఇక ఇక్కడ చూడు చూడు మొత్తం ఎట్లా చచ్చిపోయినాయి చూడు. ఏమి ఇట్లా పోతే ఈయన ఒక్కొక్కతోన మూడు నాలుగు మూడు నాలుగు పోయినాయి.
మళ్ళీ కర్రె వాళ్ళ దాంట్లో.
మళ్ళీ అవన్నీ అవే. బాగుంది బాగుంది అనుకుంటే అంతా ఇట్లా చేసుకొచ్చినాం సార్. నాకు ఒకటొకటి అన్ని ఇట్లా చచ్చిపోయినాక ఎంత అయిపోయింది. హలో పక్కల పక్కల బాగా. హలో హలో ఇక ఆడపోయింది ఆడపోయింది ఆడపోయింది.